హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పచ్చి మామిడికాయతో పచ్చడి అనమాట. చాలా కమ్మగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా తినుండకపోతే కంపల్సరిగా ఈ పచ్చడి అనేది ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. పచ్చడి అనేది చాలా కమ్మగా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి.
మనకి ముందుగా కావాల్సినవి ఒక పెద్ద మామిడికాయ అనమాట, పచ్చి మామిడికాయ, అలానే 3 టమాటాలు, ఒక 12 దాకా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయని టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుందాం. మామిడికాయలు ఇలా కట్ చేసుకోవాలన్నమాట, 2 ముక్కలుగా అటువైపు ఇటువైపు తీసుకున్నాక సైడ్ చిన్న చిన్న ఉన్న ముక్కలు కూడా తీసుకోండి. తర్వాత టమాటాలను కూడా ఇలా మధ్య కట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు వీటిని బాండీలో వేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె అంతా బాండీకి అంటేలాగా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఇలా బోర్లో వేసుకోవాలి. ఇలా. ఇప్పుడు అలానే టమాటాలు కూడా ఇలా బోర్లు వేసుకొని ఉంచుకోవాలన్నమాట. మనం మొత్తం కూడా ఇలా పేర్చుకోవాలి. దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. చాలా బాగుంటుంది అనమాట మామిడికాయ పచ్చడి. ఇలా చేసి చూడండి. మనకి సీజనల్గా దొరికే ఈ మామిడికాయలతో ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంతో పాటు చిన్నులపాయలు కూడా పొట్టు తీసినవి ఒక 5-6 వేసుకోండి. ఇప్పుడు మనం వీటిని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మీడియం మంట మీద మూత పెట్టి వీటన్నిటిని మగ్గబెట్టుకోవాలి. మనం మధ్యలో ఒకసారి మూత తీసి టమాటాల వరకు తిరగదిప్పుకోవాలన్నమాట. ఒక టమాటాల వరకు తిరగదిప్పుకోండి. ఈ టమాటాలన్నీ కూడా ఇలా తిరగ వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. టమాటాలు అలానే మామిడికాయ పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. చూడండి ఎలా మగ్గిపోయినాయో, కలర్ అంతా కూడా మారిపోయింది కదా మామిడికాయ. ఇప్పుడు వీటి మీద ఉన్న ఈ పై పొట్టుని మనం తొక్కని తీసేసుకోవాలి. కొంచెం చల్లగా అయినాక తీసుకోండి, నీట్గా వచ్చేస్తాయి. ఇట్లాంటి తొక్క అంతా కూడా పై తొక్క తీసుకుందాం.
చూసారు కదా, చక్కగా ఉడికిపోయలేక నీట్గా వచ్చేస్తుంది అనమాట. టమాటా నుంచి తొక్క అనేది వేరుగా. ఈ టమాటాలకు ఉన్నదంతా కూడా అలానే తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇది చల్లగా ఉన్నిద్దాం. ఇప్పుడు మనం ఈ మామిడికాయ గుజ్జు ఉంది కదా, గుజ్జు వరకు తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇలా తీసి మామిడికాయ గుజ్జు అంతా కూడా ఇలా తీసుకొని మిక్సీలో ఇప్పుడు మామిడికాయ గుజ్జు అంతా కూడా తీసేసుకున్నాం అనమాట. గుజ్జు అంతా కూడా బాగా ఉడికిపోయేదాకా ఉడికించుకోవాలి మామిడికాయని. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసేద్దాం. మిక్సీలో వేసుకోవాలి. నోటికి చాలా కమ్మగా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందాం. బుడి కారం వేసుకోవాలి. అలానే రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు చూసి వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలన్నమాట పచ్చట్లో, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి అయితే మిక్సీ పట్టుకున్నాం, చూడండి ఎలా ఉందో. ఇలా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఇలానే తినేసేయచ్చు, తాలింపు కూడా అవసరం లేదు. కావాలంటే కూడా తాలింపు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే తాలింపు వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు అదే బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఎండుమిరపకాయలు ఒక 2-3 వేసుకోండి. పచ్చపచ్చగా దంచిన చిన్నులపాయలు ఒక 2-3 వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఇవన్నీ బాగా ఒకసారి వేగేలాగా కలుపుకుందాం. తాలింపు బాగా వేగినాక మనం పచ్చడి దీంట్లో వేసుకోవాలి. తాలింపు వేగిపోయింది, పచ్చడి వేసుకుందాం దీంట్లో. ఈ పచ్చడి అంతా కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఈ పచ్చడిలో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేసుకుందాం.
చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి. చూస్తుంటేనే నోటెమ్మిటి నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట. ఎక్కువేమి తాలింపులో ఉడకవసరం లేదు. ఒకసారి మనం ఇలా కలిపేసి తాలింపులో స్టవ్ కట్టేసుకోవడమే. ఎందుకంటే ఆల్రెడీ మంచిగా ఉడికిపోయిందే కదా టమాటాలు మామిడికాయలు అన్నీ కూడా. స్టవ్ కట్టేసుకుందాం.
మన పచ్చడి అయితే బౌల్లో కూడా తీసుకున్నాం. చూడండి ఎలా ఉందో. అన్నం టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.